హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. So ఈరోజు మనం ఒక multipurpose light weight gold earrings చూసేద్దాము. ఇవి నా చిన్నప్పటివి, అంటే అబౌట్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్వి. ఇవంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నా టీనేజ్ గుర్తు చేస్తాయి. ఇవి ఒక్క హుక్కి ఎన్ని రకాల కలర్స్ అయినా వేసుకోవచ్చు డ్రెస్కి మ్యాచింగ్. నేను ఇంటర్లో, నా గ్రాడ్యుయేషన్లో అలానే <laughs> వేసుకొని వెళ్ళేదాన్ని. చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. అండ్ నైంటీస్ కిడ్స్కి చాలామందికి తెలిసి ఉంటుంది నాకు తెలిసి, ఇప్పటికీ చాలామంది దగ్గర ఈ హుక్ ఉండి ఉంటుంది. దానికి నేను మా మమ్మీ చాలా చేయించింది చిన్న చిన్న మల్టీపర్పస్గా. అలా చూసేద్దాము. ఇప్పుడు ఈ ఉన్న గోల్డ్ రేట్కి మీకు ఈ ఇయర్ రింగ్స్ చాలా యూస్ఫుల్ అవుతాయని ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను నేను. Let's get in the video. Earrings అని నేను చిన్న క్యూట్ జ్యువెలరీ బాక్స్లో పెట్టుకుంటాను. చేసేద్దాం. ఇవే అండి హుక్స్, చిన్న వేస్ట్ షేప్లో ఉంటాయి.
ఇవేనండి ఆ హుక్స్. ఇప్పుడు ఇంకా మంచి మంచి డిజైన్స్ చేస్తారు. ఇది ఎప్పటిదో. ఇలా టీనేజర్స్కి ఇప్పుడు అంతంత గ్రామ్స్ పెట్టలేము కాబట్టి బాగుంటాయి. కానీ ఇవి పెట్టుకొని పడుకోవద్దు. సో దీనికి నాకు ఇలా సపరేట్గా చేయించింది. ఇవన్నీ కలర్స్ డ్రెస్కి మ్యాచింగ్ లాగా కొంచెం హెవీగా ఒకటి. అండ్ ఇవి నేను కొత్తగా తీసుకున్నానండి, ఇక్కడ ఇక్కడ తీసుకున్నాను ఇవి. వీటికి కొత్త స్టైల్ అవి. సో ఇదండి. కానీ ఇవి నైట్ పెట్టుకొని పడుకోవద్దు, ఎవ్రీడే తీసేయాలి. కాలేజ్ గోయింగ్ పిల్లలకైతే చాలా బాగుంటుంది. లెస్ వెయిట్లో మంచి, మ్యాక్సిమం ఇవి టూ త్రీ గ్రామ్స్ అయినా అంతకంటే ఎక్కువ ఉండవు. మీకు కొంచెం ఎక్కువ వెయిట్లో కూడా చేయించుకోవచ్చు. ఇలా ఇన్ని ఇయర్స్ ఉంటాయంటే కొంచెం ఎక్కువ వెయిట్లో చేయించుకుంటేనే బెటరు. ఇంకా వీటికైతే అసలు ఎంత పడదు కదండి, వీటికి కొంచెం కొంచెమే పడుద్ది. ఈ కలర్ అన్నిటిపైన మ్యాచ్ అవుద్ది. White, black, green, light green, dark green, blue. And ఇది చూసారా, ఈ బ్లూకి ఇది లాకెట్కి లాకెట్ లాగా వేసుకోవచ్చు వీటికి మ్యాచింగ్. ఇవి వేసుకున్నప్పుడు చైన్కి ఇది కూడా లాకెట్ లాగా వేసుకోవచ్చు. అండ్ ఇవి చిన్న బుట్టాలు, ఇవి ఒక బుట్టాలు.
ఇప్పుడు ఒక్కొక్కటి పెట్టుకొని చూపిస్తానండి. Very easy to wear. First చూసారా ఎంత బాగుందో. ఇది అన్నిటిపైన ఆల్మోస్ట్ అన్నిటిపైన సెట్ అయిపోతుంది colour. And very easy to wear, very easy to remove. చిన్నపిల్లలు, టీనేజ్ పిల్లలకి చాలా బాగుంటుంది. ఇంకా వైట్ బాగుంది కదండి ముత్యం. ఇది దీనికి తగ్గట్టు లాకెట్ చాలా బాగుంటుంది. క్యూట్ ఉంది కదా. దీనికి లాకెట్ వచ్చింది, చైన్కి లాకెట్ వేసుకోవచ్చు. ఇంకో కలర్ అండ్ ఇంకా చూ ఇంకా అయిపోలేదు. ఇంకా కొన్ని ఉండేవి, అవి విరిగిపోయాయి కింద పడి చిన్నప్పుడు కదా. వేరే కలర్స్ ఉండేవి. ఇది కొంచెం హెవీగా, ఇది హెవీగా కొంచెం. అండ్ దీనికి లాకెట్ ఉంది. అన్ని అన్నిటికీ చేస్తున్నారు, కొన్నిటికి చేయవచ్చు. ఓకే, ఇదొకటి చిన్న బుట్టలు, క్యూట్ కదా. ఈ బుట్టలు ఇవి రెండు నార్మల్ చిన్న చిన్న ఫంక్షన్ కూడా పెట్టుకోవచ్చు, ఇవి బాగుంటాయి. ఇంక కొంచెం మోడ్రన్ లుక్ ఉంటాయి ఇవి. బటర్ఫ్లైస్.
మీకు ఎవరు నచ్చితే వాళ్ళకి ఆ పైన తీసిమంటే అలానే తీపిచ్చానండి నేను. ఇవి తీసిమంటే పైన తీసేసి ఇస్తారుగా, బట్ వీటికంటే అదే బాగుంది. టెన్ ట్వెల్వ్ థౌజండ్లో అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఎక్కువే అవుతుంది కానీ బట్ వర్త్ it. అప్పుడు నాకు తెలియదు కానీ ఇప్పుడు వర్త్ it ఇవి. మేబీ మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి, చేయించుకొని మీ పిల్లలకైనా ఎవరికైనా గిఫ్టింగ్కి చాలా బాగుంటాయి. అండ్ ఈ ఐడియా ఎట్లుందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసారంటే నచ్చిందని అనుకుంటున్నా. Please like and subscribe. మళ్ళీ.